వీడియోనే వస్తుందా? రైట్. ఇక్కడ చూడండి, ఫస్ట్ పుటాకార దర్పణంపై ప్రధానాక్షంపై సి వద్ద వస్తువును ఉంచినప్పుడు ప్రతిబింబం ఏడ ఏర్పడుతుంది? యాక్చువల్గా సి వద్దనే ఏర్పడుతుంది. అంటే ఆన్సర్ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. ఎక్కడ? సి వద్ద. సి వద్ద ఉంచితే సి వద్దనే ఏర్పడుతుంది, వక్రతా కేంద్రం వద్దనే ఏర్పడుతుంది. పుటాకార దర్పణంతో ఏర్పడే ప్రతిబింబ పరిమాణం వస్తు పరిమాణం కంటే తక్కువగా ఉన్నప్పుడు ఎన్ని 6 కేసెస్లు ఉంటాయి కదా, 6 కేసెస్ల ఎన్నో కేసు వద్ద అంటే మనకు అవతల ఎక్కడ సి అవతల దర్పణ నాభి వద్ద ఉంచినప్పుడు, దర్పణ ధ్రువానికి నాభికి మధ్య ఉంచినప్పుడు, వక్రతా కేంద్రం వద్ద ఉంచినప్పుడు, వక్రతా కేంద్రానికి అవతల ఉంచినప్పుడు ఎన్ని ఆప్షన్ అయితే మనకు ఇక్కడ వక్రతా కేంద్రానికి అయితే వక్రతా కేంద్రానికి ఆవల ఉంచినప్పుడు అనేది రైట్ అవుతుంది. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది రైట్ ఆన్సర్. సో నెక్స్ట్ మూడోది వచ్చి పుటాకార దర్పణంతో మిథ్యా ప్రతిబింబం ఎప్పుడు పొందగలం? స్పెషల్ కేస్ ఎన్నో కేసు ఇది? ఆరో కేసు చూడండి, ఆరో కేసు ఏడు ఉంచుతామాడంటే మనము ఉన్నటువంటి దర్పణ నాభి ఎఫ్ కామా వద్దుంచినప్పుడు ఇది కాదు, దర్పణ ధ్రువానికి పి కామా ఎఫ్ మధ్యన, తర్వాత సి వద్ద ఉంచినప్పుడు ఇక్కడ వక్రతా కేంద్రానికి కావాల, సికి అవతల. సో ఆన్సర్ వచ్చేసి ఇది కాదు, ఇది కాదు. సో ఏది? ధ్రువానికి నాభికి మధ్య ఉంచినప్పుడు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది చూడండి. నెక్స్ట్ అదే విధంగా సో ఆవర్తనం ఎం is equal to మనకు ఎం is equal to formula ఉంది. ఎం is equal to ఏంది? M equal to height of the image by height of the object equal to minus V by U. So రెండు వేరు వేరు ఉన్నాయి. మైనస్ వి బై you అనేది ఈడు ఉంది, height of the image by height of the object అనేది ఈడు ఉంది. సో ఆప్షన్ 2, 3 ఉన్నటువంటి చెక్ చేస్తాయి. ఇక్కడ చూడండి, ఏ కాదు, బి 2, 3 ఆన్సర్ ఏదైతుంది? ఇది కాదు, ఇది కాదు, ఇది అనేది అవుతుంది. సో బి 2, 3 ఉన్నటువంటిది ఆన్సర్ అవుతుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి కుంభాకార దర్పణ నాభి దిశలో ప్రయాణిస్తూ దర్పణంపై పడిన కాంతి కిరణం పరావర్తనం నాభి దిశలో వస్తే పరావర్తనం తర్వాత ఎక్కడికి వస్తుంది? ప్రధాన అక్షానికి సమాంతరంగా వెళ్తుంది చూడండి. సో డైరెక్ట్ క్వశ్చన్ మనకు రూల్స్లో ఏదైనా దర్పణ ఇక్కడ ఉన్నటువంటి దిశలో నాభి దిశలో పోతే పరావర్తనం తర్వాత ప్రధాన అక్షానికి సమాంతరంగా వస్తుంది. ఒకవేళ సమాంతరంగా గుండా పోతే నాభి గుండా పోతుంది. సో ఆ పాయింట్ అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, కుంభాకార దర్పణంలో ఏర్పడే ప్రతిబింబ పరిమాణం ఎట్లుంటాయి? కుంభాకార దర్పణం అంటే మామూలుగా పెద్ద వస్తువులను రియర్ వ్యూ మిర్రర్ గా వాడేటటువంటి కేసు దీని నుంచి చూడండి. వస్తు పరిమాణం కన్నా ఎక్కువ ఉంటుంది, వస్తు పరిమాణం కన్నా తక్కువ ఉంటుంది, వస్తు పరిమాణంతో సమాన పరిమాణం కలిగి ఉంటుంది, వస్తు స్థానాన్ని బట్టి మారుతుంది. సో ఎట్లుంటది అంటే కుంభాకార దర్పణం చిన్నగా ఉంటుంది చూడండి. సో ఏమైతే ఆన్సర్ వచ్చేసి వస్తు పరిమాణం కన్నా తక్కువగా ఉంటుందనే ఆన్సర్ అనేది రైట్ అయితే.
సో ఇక్కడ ఇచ్చిండు 15 సెంటీమీటర్ల వక్రతా వ్యాసార్థం అన్నాడు, ఆర్ ఇచ్చిండు. పుటాకార దర్పణంపై, పుటాకార దర్పణం అంటే అన్ని నెగిటివ్ ఉండింటాయి. సో ప్రధాన అక్షంపై కొంత దూరంలో వస్తువును ఉంచిండు, అయితే ప్రతిబింబం ఏర్పడదు, వి ఇచ్చిండు. సో ఇచ్చినటువంటి మ్యాటర్ రాసుకుంటే సరిపోతుంది చూడండి మనం. సో ఏమేమి ఇచ్చిండు? Formula 1 by F equal to minus F equal to R value ఇచ్చిండు. ఆర్ ని are is equal to ఏంది? 2F కదా, ఎఫ్ కావాలి కాబట్టి దీని నుంచి F equal to R by 2. 15 by 2 అంటే ఎంత? 7.5, 7.5. సో ఇది ఎఫ్ వాల్యూ 7.5. వి ఇచ్చిండు, వి ఈక్వల్ టు ఎంత? 30 సెంటీమీటర్స్ అని ఇచ్చిండు చూడండి, 30 ఇచ్చిండు కదా, 30. సో ఫార్ములా 1 బై you అనుకున్నాను, దానికి సింబల్ అక్కర్లేదు. తర్వాత 1 బై మైనస్ వి. సో ఇన్నటువంటి ప్రతిక్షేపిస్తే 1 బై మైనస్ ఎఫ్ అంటే ఎంత? Minus 7.5. So 1 by U, so minus 1 by 30. So U కావాలి, ఇతరికి పంపండి. 1 by minus U equal to minus అవతలకి వస్తే 1 బై 7.5 అవుతుంది. సో మైనస్ 1 బై 30 అవుతుంది. సో ఇక్కడ చూడండి, 1 by minus 1 by U equal to 7.5 ఏం రాసుకోవచ్చు? 7 బై 75 రాసుకునొచ్చు, మైనస్ 1 బై 30. ఇవి తీసుకున్నట్లయితే చూడండి మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 75 30 కాసా కడితే మనకు ఏమిటి అవుతుంది? ఇది 15లో అవుతుంది చూడండి. 15 5 జా, 15 2 జా. సో మొత్తం కాసా ఏముంది? 5 15 5 75, 75 రెంట్లు ఎంత? 150 కాసాగా అవుతుంది. సో 150 కాసాగా తీస్తేనంటే ఇక్కడ చూడండి, minus 1 by U equal to 10 by 10 into ఇక్కడ 2 వస్తుంది. ఏంది? 150 కాసా కాబట్టి. సో మైనస్ అట్లే ఉంటుంది. మూడు 30లో ఎంత పోతుంది? మూడు ఐదులో 15 కాబట్టి ఇక్కడ 5 వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఏమొస్తుంది ఇక్కడ మీకు? 20 minus 5 by 150. So ఇదేమవుతుంది? ఎంత అవుతుంది? 15 బై 150. 15 ఏకం 15 పదుల అంటే you value ఎంత వచ్చింది మనకు? 10 వచ్చింది చూడండి ఇచ్చినటువంటి ఆప్షన్లో. సో డైరెక్ట్ ఏంది ఆన్సర్ వచ్చేసి మీరు స్పీడ్ చేయగలగాలి, 10 సెంటీమీటర్లు అనేది. సో ఆ మోడల్ ఉంటుంది మనకు. You value అనేది మైనస్ అనేది పుటాకార దర్పణాన్ని తెలియజేస్తుంది. సో అదేవిధంగా పుటాకార దర్పణంలో నిజ వస్తువుకి నిజ ప్రతిబింబానికి గల కనిష్ట దూరం. సో సి కేస్ చూడండి, ప్రతిబింబం పైన ఏది ఏర్పడుతుంది? ప్రతిబింబం మీనే అంటే వస్తువు మీనే ప్రతిబింబం ఏర్పడే కేసు ఏడుంచుతాం? సి వద్ద. సి వద్ద వస్తువు ఉంచినప్పుడు ఇట్లా పుటాకార కటకాన్ని ఉంచినప్పుడు ఇక్కడ వస్తువు ఉంచితే సి వద్ద ఇట్లా వచ్చి ఏడో ఏర్పడుతుంది నీకు? సి వద్దనే కలుసుకుంటుంది కదా. ఈడ ఏర్పడేటప్పుడు ఇక్కడ వస్తువుకి మరియు ప్రతిబింబానికి ఏ కనిష్ట దూరం ఎంత? ఏం లేకుంటుంది, వస్తువు మీదనే ఏర్పడుతుంది కదా. అప్పుడు ఏమైతుంది? 0. 0 అనేది ఆన్సర్ అవుతుంది చూడండి.
ఎనిమిదోది, గోళాకార దర్పణంతో కొలిచే దూరాలన్నింటినీ ఎక్కడి నుంచి కొలుస్తారు? ఒక నిమిషం. గోళాకార దర్పణంతో కొలిచే దూరాలన్నింటి అన్ని ఇట్లా పుటాకార దర్పణం ఉంటే అన్ని ఇవి ఏమేమి ఉంటాయి మనకు? ఇక్కడ వచ్చేసి ఏముంటది? సి, ఇక్కడ పి ఉంటది, ఇక్కడ ఎఫ్ ఉంటుంది కదా. అన్ని దూరాలు ఎక్కడి నుంచి కొలవాలి? పి అంటే ఎవరు? దర్పణ ధ్రువం. అంటే ఇక్కడ దర్పణ ధ్రువం, దర్పణ ధ్రువం అనేది సి ఆప్షన్ అవుతుంది చూడండి. వస్తువు కాదు, దర్పణ నాభి కాదు, ప్రతిబింబం కాదు. ఎక్కడి నుంచి కొలవాలంటే దర్పణ ధ్రువం నుంచి కొలవాలి. సో కనిష్ట దూరం అంటే ఇది సి ఆప్షన్. నెక్స్ట్ చూడండి, ఇది మీకు ఆమ్ల ద్రావణంలో మిథైల్ ఆరెంజ్ సూచిక. దీని కొరకు ఏం చెప్పినాం ఇక్కడ మీకు? ఆమ్లము, ఇక్కడ క్షారం పెట్టుకుంటే ఇక్కడ మిథైల్ ఆరెంజ్, తర్వాత ఫినాప్తలిన్ అనేటివి ఉంటాయి. మీకు దీని కొరకు ఒకటి కోడ్ గుర్తు పెట్టుకోమన్నా. ఏం గుర్తు పెట్టుకోమా? ఎంఆర్వై అనేది, ఇది ఎం ఉంటే ఇది ఆర్వై, ఆర్వై ఇది కలర్లెస్, తర్వాత పింక్ కలర్ అని గుర్తు పెట్టుకోమన్నా. ఓకే, సో ఈ పట్టికను బట్టి ఇది ఆమ్లము, ఇది క్షారం, ఇది మిథైల్ ఆరెంజ్, ఇదేంది ఫినాప్తలిన్. Are అంటే రెడ్ కలరు, why అంటే ఎల్లో కలర్, సిఎల్ అంటే కలర్లెస్, పి అంటే పింక్ కలర్ చూడండి. సో ఈ పట్టికను ఒకదాన్ని బట్టి మనం ఏం చేయొచ్చు అంటే ఇవన్నీ ఆన్సర్లు చేయొచ్చు. చూడండి, ఫస్ట్ ఏంది? ఆమ్ల ద్రావణంలో ఏ కలర్? Methyl orange. ఆమ్ల ద్రావణంలో మిథైల్ ఆరెంజ్ ఏ కలర్ ఉంది?
Red.
Red. అంటే ఎన్ని ఆప్షన్ అవుతుంది?
B.
ఎరుపు కలర్ అవుతుంది. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు చూడండి. సో నెక్స్ట్ కలర్ క్షార ద్రావణంలో ఫినాప్తలిన్. సో ఇక్కడ చూసుకున్న క్షార ద్రావణం, ఇది ఫినాప్తలిన్. ఏ కలర్ ఉంటుంది?
Pink.
Pink వచ్చేసి ఆప్షన్ వచ్చేసి సి.
C.
సో జస్ట్ ఈ చిన్న పట్టిక మనకుంటే ఏం చేయొచ్చు? అన్ని ఆన్సర్లు అనేటివి చేయొచ్చు చూడండి. క్షార స్థితిలో మిథైల్ ఆరెంజ్ అంటే క్షారంలో మిథైల్ ఆరెంజ్ ఎట్లుంటది? క్షారంలో మిథైల్ ఆరెంజ్ ఏ కలర్ ఉంటుంది?
Yellow.
Yellow. So ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్ పెట్టవచ్చు. ఇది కాదు, ఇది కాదు, ఇది ఆన్సర్ వచ్చేసి పసుపు, ఎల్లో కలర్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఒక ద్రావణం ఎరుపు లిట్మస్ ఎట్లా మార్చింది? నీలి రంగులోకి మార్చింది. దాని పిహెచ్ విలువ కావచ్చు. ఎగో ఇక్కడ ఏబిఆర్ అని గుర్తుపెట్టుకుంటే కూడా వస్తుంది మీరు.
10.
అది ఏబిఆర్ అనేది యాసిడ్ అనేది ఎట్లా బ్లూ లిట్మస్ ని ఎట్లా మారుస్తుంది? రెడ్ కలర్ మార్చింది. ఇదేమైంది? రెడ్ ని బ్లూ కలర్ మార్చింది. అంటే ఏంది? బేసు. బేస్ అంటే ఎవరు? క్షారం చూడండి. క్షారము, క్షారంలో క్షారం ఏముంటుంది? క్షారం యొక్క పిహెచ్ విలువ ఎంత? పిహెచ్ రేంజ్ తెలుసు కదా మనకు. పిహెచ్ లెస్ దెన్ 7 ఉంటే ఏంది? ఆమ్లం. పిహెచ్ గ్రేటర్ దెన్ 7 ఉంటే క్షారం చూడండి. లెస్ దెన్ 7 అంటే 7 కన్నా తక్కువ, గ్రేటర్ దెన్ 7 అంటే 7 కన్నా ఎక్కువ. ఇది ఇచ్చిన దాంట్లో 7 కన్నా తక్కువ ఉండేటివి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. ఏ ఉన్నది ఏంది?
10.
10. కాబట్టి అట్లా బేస్డ్ ఆన్ the ఆ సిచ్యువేషన్ తోటి చేయలేదు చూడండి మీరు. సో అది ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ద్రావణం పగిలిన కోడిగుడ్డు పొట్టుతో, పగిలిన కోడిగుడ్డు ఏముంటది? కాల్షియం కార్బోనేట్ ఉంటుంది. పొట్టుతో చర్య జరిపిన విడుదలయ్యే వాయువు సున్నపు తేటని పాల వల్లే మార్చింది. దీని నుంచి ఏమొచ్చింటది? కార్బన్ డైఆక్సైడ్ వచ్చింటది. సున్నపు తేటని పాల వల్ల మార్చిందంటే అది ఏమని ఖచ్చితంగా CO2 ఉండింటది. ఈ CO2 మార్చింది. అయితే ఈ ద్రావణము క్రింది వాటిలో దేనిలో కలిగి ఉంటుందంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది గుర్తుపెట్టుకోవాలి చూడండి. ఏంది? హైడ్రోక్లోరిక్ ఆమ్లము. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, నీటిలో కరిగే క్షారాలని ఇలా పిలుస్తారు. సో డైరెక్ట్ ఆన్సర్ క్షారయుత ఆల్కలైన్ అంటూ ఆ పాయింట్ గుర్తు పెట్టుకోవాలి ఈడ. నెక్స్ట్ చూడండి ఏముంది, క్రింది ఏ పదార్థాలు కలిసినప్పుడు సాధారణ లవణం అంటుండు. సాధారణ లవణం అంటే ఏంది? NaCl. NaCl లో సో గుర్తు పెట్టుకున్న NaCl ఎక్కడికి వెళ్ళి వచ్చింటది అంటే NaOH నుంచి వచ్చింటది. ఎక్కడికి వెళ్ళి వచ్చింటది? NaOH నుంచి. ఇది Cl ఎక్కడికి వెళ్ళి వచ్చింటది? HCl నుంచి వచ్చింటది. సో సోడియం హైడ్రాక్సైడ్ ఇదేది? హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఈ రెండు నుంచి వచ్చింటాయి. ఇవి రెండు NaCl అంటే సాధారణ లవణం అంటూ ఇది బలమైన ఆమ్లం బలమైన క్షారం కలిపి ఏర్పడినటువంటి లవణమే మనం తినేటటువంటి ఉప్పు, బ్రైన్ ద్రావణం కూడా అంటారు చూడండి. సోడియం క్లోరైడ్, టేబుల్ సాల్ట్ అన్న సాధారణ లవణం అన్న. సో ఈ రెండు పదార్థాలు కలిసి ఏర్పడి అంటే దీని పేరు ఏమంటారు? సోడియం హైడ్రాక్సైడ్ అంటారు. సో తర్వాత హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఎన్ని ఆప్షన్ ఉంది చూడండి, హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంది, సోడియం హైడ్రాక్సైడ్ ఉంది. ఆప్షన్ బి అనేది డైరెక్ట్ ఆన్సర్ అవుతుంది చూడండి, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూడండి, హైడ్రోక్లోరిక్ ఆమ్లం సార్వత్రిక pH సూచికతో ఏర్పడే రంగు. మీరు సార్వత్రిక సూచికలో కలర్లు ఉన్నాయి, ఆ కలర్లో pH 1 ఉంటే ఏ రంగు ఉంటుంది అంటే ఎరుపు రంగు ఉంటుంది చూడండి. స్టార్టింగ్ లా మీకు ఆ పట్టికలాగా ఉంటది. నెక్స్ట్ క్రింది వానిలో ఏ మందును అజీర్ణానికి వాడతారు? యాంటీబయోటిక్స్ అంటే రాబోయే వ్యాధులకు ముందుగా వేసేటి యాంటీబయోటిక్స్. అనాలజిక్స్ అంటే నొప్పులను తగ్గించేది చూడండి, నొప్పులు ఏమైనా వస్తే పెయిన్ కిల్లర్. సో యాంటాసిడ్ అంటే అజీర్ణానికి ఉపయోగించేదే మనకేంది ఆన్సర్ యాంటాసిడ్ అయితే. యాంటీసెప్టిక్ అంటే సెప్టిక్ కాకుండా ఉపయోగించేది. సో యాంటీబయాటిక్స్ అంటే ముందుగానే వచ్చే రోగాలకు మందులు యాంటీబయాటిక్స్. అనాలజిక్స్ అంటే నొప్పులు, ఏమైనా నొప్పి ఉంటే తగ్గనికి వేసుకున్నట్టు అనాలజిక్స్. యాంటాసిడ్ అంటే అసిడిటీని తగ్గించడానికే. ఇక్కడ అసిడిటీని అంటే జీర్ణాశయంలో ఆమ్లాత్వాన్ని తగ్గించడానికి ఉపయోగించేటివి యాంటాసిడ్స్. యాంటీసెప్టిక్స్ అంటే ముందుగానే సెప్టిక్ కాకుండా ఉపయోగించేటివి యాంటీసెప్టిక్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మెగ్నీషియం లోహము ఏమిటితోటి? హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో మధ్య HCl మధ్య చర్య వల్ల ఏర్పడే వాయువు ఏంటంటే ఇక్కడ MgCl2 అనేది ఏర్పడుతుంది. సో హైడ్రోజన్ వాయువు అనేది ఏర్పడుతుంది. బ్యాలెన్స్ చేస్తే చూడండి, ఒక Mg ఉంటుంది, రెండు క్లోరిన్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ వచ్చేసి మీరు ఏం పెట్టాలంటే ఇక్కడ 2 అనేది పెడితే అయిపోతుంది. సో హైడ్రోజన్ వాయువు అనేది విడుదలవుతుంది. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవచ్చు డైరెక్ట్గా ఇక్కడ.
ఇక్కడ చూడండి, కింది పదార్థాల్లో కటక తయారీకి పనికి రానిది. ఒకసారి పనికొచ్చేది కూడా అడుగుతాడు చూడండి మీకు రివర్స్ గా. ఇక్కడ పనికి రానిది అంటాడు. నీరు అనేది కూడా మెరుస్తుంది మంచు రూపంలో అయితే, గాజు అనేది కూడా మెరిసి దాని గుండా వక్రీభవనం జరుగుతుంది, కటకాల్లాగా పనిచేస్తుంది. ఆక్రలిక్ అది కూడా పనిచేస్తుంది. బంకమన్ను అనేది ఆన్సర్ అవుతుంది చూడండి. ఇక్కడ పనికి రానిది అన్నాడు. క్వశ్చన్ ఏం చేస్తాడు, దీన్ని మారుస్తాడు ఎగ్జామ్ లో. ఏం చేస్తాడు, కింది పదార్థాల్లో కటక తయారీకి పనికొచ్చేదని మారుస్తాడు ఆప్షన్. పనికొచ్చేటివన్నీ మెరిసే అక్కడిక్కడ కటకం అంటే అటు ఇటు ట్రాన్స్పరెంట్ ఉండాలి, మన కంటి యొక్క అద్దాల లాగా ఉండాలి. నెక్స్ట్ చూడండి, ఇది ఎట్లా కుంభాకార కటకంతో ఏర్పడే ఈ కింది వాటిలో ఏది సరైంది అంటున్నాడు. కుంభాకార కటకంతో ఏర్పడే మిథ్యా ప్రతిబింబ దూరం ఎల్లప్పుడూ వస్తువు దూరం కంటే ఎక్కువ ఉంటది. ఆప్షన్ ఏ అనేది రైట్ అయితే చూడండి. మనకు కుంభాకార కటకంతో ఏర్పడే మిథ్యా ప్రతిబింబ దూరం ఎల్లప్పుడూ వస్తు దూరం కంటే ఎక్కువ ఉంటది. ఇదేమని అంటే సరైంది అడిగింది కాబట్టి ఫస్ట్ ఆన్సర్ ఇది కాదు, ఇది కాదు. మనకి ఎప్పుడు కుంభాకార కటకం వల్ల ఎల్లప్పుడూ నిజ ప్రతిబింబం ఏర్పడదు, మిథ్యా ప్రతిబింబం కూడా ఏర్పడుతుంది. కుంభాకార కటకం వల్ల నిజ ప్రతిబింబాలు ఏర్పడి ఒకటే కేసులో మిథ్యా ప్రతిబింబం వస్తున్నది. ఇక్కడ చూడండి. సో ఆన్సర్ వచ్చేసి మనకు ఫస్ట్ వన్ అయితే చూడండి. సో ఏంది, మిథ్యా ప్రతిబింబ దూరం ఎల్లప్పుడూ ఎట్లుంటది, వస్తు దూరం కంటే ఎక్కువ అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Next direct question, formula based question. N వక్రీభవన గుణకం ఆర్ వక్రతా వ్యాసార్థం గల సమతల కుంభాకార కటకం యొక్క నాభ్యంతరం F is equal to direct F is equal to N R విలువలు. So N2 by V, so minus N1 by U equal to N2 minus N1 by R అనే దీని ఫార్ములా నుంచి మనకు వస్తే ఫార్ములా ఏమొస్తుంది అంటే ఇటువంటి ఈ ఫార్ములా వస్తుంది. F is equal to R by N minus 1 అనే ఫార్ములా వస్తుంది. ఇది ఫార్ములా దీనికి సంబంధించి కుంభాకార కటకం యొక్క నాభ్యంతరం సమతల కుంభాకార కటకం యొక్క. ఇక్కడ చూడండి, మానవుని కన్ను గ్రహించే వస్తువు యొక్క పరిమాణం ప్రాథమికంగా దేని మీద ఆధారపడుతుంది? సో వస్తువు పరిమాణం ఏమిటి మీద ఆధారపడుతుంది అంటే మన కన్నుగుడ్డు మీద ఏర్పడినటువంటి ఏమిటి మీద, రెటీనా మీద ఏర్పడ్డ ప్రతిబింబ పరిమాణం మీద ఆధారపడి ఉంటుంది చూడండి. అది ఎంత దూరం ఉన్నప్పటికీ మన కంటి కటకానికి రెటీనా మీద ఏర్పడే ప్రతిబింబానికి మధ్యనే ఉంటది. వివిధ దూరాలలో గల వస్తువు చూస్తున్నప్పుడు క్రింది వాటిలో ఏది స్థిరంగా ఉంటుంది అంటే, సో మీకు ఇచ్చినటువంటి ఆప్షన్ లో ఇది రైట్ ఆన్సర్ చూడండి అమ్మ. కంటి కటక నాభ్యంతరం మారుతూ ఉంటుంది, మారుతున్నందుకే వస్తువు ఎక్కడ ఉన్నప్పటికీ మనం మంచిగా కనబడుతుంది. వస్తువు నిజ కంటి కటకానికి నిజ వస్తువు గల దూరం స్థిరంగా ఉండదు. కంటి వక్రత వ్యాసార్థం నాభ్యంతరం మారితే ఇది కూడా వక్రత వ్యాసార్థం మారుతుంది. సో ఇది కాదు, ఇది కాదు. సో కంటి కటకం నుండి మన లోపట్లో కంటి కటకం నుండి ఎక్కడి వరకు ప్రతిబింబం ఏడు ఉంటుంది, రెటీనా మీనే ఉంటుంది చూడండి. ఇది ఒకటి రైట్ ఆన్సర్ అయితే ఇది స్థిరంగా ఉంటుంది చూడండి. ఎప్పుడు ఇది స్థిరంగా ఉండడానికే మనకు ప్రతిబింబం మంచిగా స్పష్టంగా కనబడుతుంది ఎంత దూరం ఉన్నప్పటికీ. నెక్స్ట్ వన్ వచ్చేసి కింది వానిలో వక్రీభవనం జరిగే సమయంలో వక్రీభవనం జరిగినప్పుడు మారనటువంటి ఏకైక విలువ ఏంటంటే పౌనపుణ్యం అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది చూడండి. పౌనపుణ్యం.
సో ఇక్కడ చూస్తున్నాం పటం 4 లో చూపిన విధంగా టేబుల్ పై ఉంచిన ఒక సమద్విబాహు పట్టకంపై కాంతి పతనమైంది. కనిష్ట విచలనానికి సంబంధించి క్రింది వాటిలో ఏది సరైంది? సో మనకు మూడు ఉన్నాయి, PQ, QR, RS ఉంది. దీంట్లో తక్కువ వక్రీభవనం అంటే QR sir, ఆధారానికి సమాంతరమైన QR అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, అశ్వదృష్టితో బాధపడే వ్యక్తి గరిష్ట నా వ్యక్తి యొక్క గరిష్ట దూరం 5 మీటర్స్. దీన్ని నివారించడానికి దృష్టి వల్ల వచ్చేటట్లు చేయాలంటే, సాధారణ దృష్టి వచ్చేటట్లు చేయాలంటే కంటి కటకం. అశ్వదృష్టి అంటే మనం ఏం ఉపయోగించాలి చెప్పండి? అశ్వదృష్టి అంటే ఏ కటకం? పుటాకార కటకం ఉపయోగించాలి. సో లెంత్ ఎంత దూరం ఉండాలి? పుటాకార కటకం ఉన్నటువంటి ఆప్షన్లు ఇవి కావు, కుంభాకార అసలు కావు. ఈ రెండిట్లో ఏది వాడాలంటే ఇది ఎంత ఇచ్చిండో దానికి సమానమైనటువంటి నాభ్యంతరం కలిగిన కటకం వాడితే ఆన్సర్ అయిపోతుంది. చూడండి, అశ్వదృష్టి అన్న కాబట్టి పుటాకార కటకం, ఈ రెండు ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ రెండిట్లో ఏది డిసైడ్ చేయాలంటే ఇది ఎంత ఇస్తే అదే ఉన్నదటువంటి ఆన్సర్ అవుతుంది, అదే అవుతుంది చూడండి. నెక్స్ట్ సూర్యకాంతిని శోషించుకున్న అణువులు వివిధ తీవ్రతల్లో అన్ని దిశల్లో విడుదల చేయడాన్ని కాంతి పరిక్షేపణం అంటారు. డైరెక్ట్ ఇది ఉంది అయిపోతుంది చూడండి, డైరెక్ట్ కాంతి పరిక్షేపణం, కాంతి విక్షేపణం కాదు, కాంతి పరావర్తనం కాదు, కాంతి వక్రీభవనం కాదు. సో ఇది అనేది ఆన్సర్ అవుతుంది. అన్యాయం. రైట్, ఇక్కడ చూడండి, ఉద్గార వర్ణపటంలో చీకటి ప్రాంతంలో కాంతివంతమైన వర్ణరేఖలు కనిపిస్తాయి. ఈ కాంతివంతమైన వర్ణరేఖలు దీనిని సూచిస్తాయి. సో కొన్ని బుక్లలో సూచించవంటే కాంతి వేగాన్ని సూచించవు, ఏ దాన్ని సూచిస్తుంది అని చెప్పారు అనుకోండి, ఏ దాన్ని సూచిస్తారని చెప్పినప్పుడు మనం ఏం గమనించాలంటే సో పౌనపుణ్యాన్ని కూడా సూచిస్తాయి, తరంగ ధైర్యాన్ని సూచిస్తాయి, శక్తిని సూచిస్తాయి. క్వశ్చన్ని బట్టి కొన్ని బుక్లలో సూచించవంటే కాంతి వేగం అవుతుంది. ఏం సూచిస్తాయంటే ఈ మూడు ఆన్సర్లు అవుతాయి. సో ఒకవేళ ఇట్లా అడిగితే సో ఒకటే ఆప్షన్ పెట్టాలన్నప్పుడు శక్తి పెట్టండి, లేదు క్వశ్చన్ క్లారిటీగా సూచించవు అంటే ఏం రాలే కాంతి వేగం సూచిస్తాయంటే మూడుటిని, లేదన్నప్పుడు సి ఆప్షన్ ఎంచుకున్నాను. ఇక్కడ రైట్ ఆన్సర్ అనేది 3 అవుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక కర్పూరం ఎల్ కర్పూరంలో అందు ఇమడగలే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య పరమాణులో కే కర్పూరం తర్వాత ఎల్లులో ఎన్ని ఉంటాయి? రెండో కక్ష కదా, 2, 6 ఎన్నైతే కూడితే 8 అయితే చూడండి. కే ఫస్ట్ కక్ష కదా ఇది, ఎస్ ఉంటుంది, సెకండ్ కక్షలో ఎస్ పి ఉంటుంది. దీంట్లో ఎస్లో 2 పడితే పిలా 6 పడతాయి. గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య కేఎల్ లేదా 2n² formula కూడా ఉపయోగించవచ్చు. ఎల్ కక్ష అంటే ఎన్నో కక్ష? రెండో కక్ష కాబట్టి ఇక్కడ 2 2 హోల్ స్క్వేర్ ఏమైతుంది చూడండి, 2 × 4 ఎంత అవుతుంది? 8 అవుతుంది చూడండి. అది గుర్తుపెట్టుకోండి.
సో నెక్స్ట్ ఒక పరమాణువులో L equal to 1 ఉంది. ఎల్ ఈక్వల్ టు 1 అయినా దాని ఉపకర్పరం నుండి ఆర్బిటాల్ల సంఖ్య. ఎల్ ఈక్వల్ టు 1 అయినప్పుడు ఏ కర్పరం? L equal 0 1 2 3 ఉంది అనుకో. 0 అయితే ఎస్ ఆర్బిటాల్, 1 అయితే పి ఆర్బిటాల్, ఇది 2 అయితే డి ఆర్బిటాల్, 3 అయితే ఎఫ్ ఆర్బిటాల్. పి ఆర్బిటాల్ అన్నాడు, ఎల్ ఈక్వల్ టు 1 అన్నాడు. ఎల్ ఈక్వల్ టు 1 అంటే ఎవరు? P orbital. P orbital లో ఇంకెన్ని ఉంటాయి అంటే ఎన్ని ఉంటాయి? 3 ఉంటాయి. పిఎక్స్, పివై, పిజెడ్ అనేటువంటి ఉంటాయి. ఎన్ని ఆర్బిటాల్ ఇవి? మొత్తం 3 కాబట్టి 3 అనే పాయింట్ గుర్తుపెట్టుకోండి. కక్ష్య యొక్క పరిమాణము మరియు శక్తిని క్వాంటం సంఖ్యలు ఎన్ని ఉన్నాయి మనకు? 4 ఉన్నాయి. ఎన్, ఎల్, ఎంఎల్, ఎంఎస్ ఉన్నాయి. సో ఇది శక్తి కామ ఏమిటిని పరిమాణాన్ని తెలియజేస్తే, ఇది ఆకృతి ఉపకర్పరం యొక్క ఆకృతిని, ఆర్బిటాల్ ఆకృతిని తెలియజేస్తుంది. ఉపకర్పరం ఆకృతిని తెలియజేస్తుంది ఎల్ ఈక్వల్ టు. సో ఇది ప్రాదేశిక విన్యాసాన్ని తెలియజేస్తుంది. ప్రాదేశిక విన్యాసం క్వాంటం సంఖ్యల యొక్క ప్రాముఖ్యతలో ఉంది. సో ఎంఎస్ స్పిన్ అనేది స్పిన్ తెలియజేస్తుంది, ప్లస్ ఆఫ్ మైనస్ ఆఫ్ అనేది. So S is equal. So మనకేమడిగిండు? N equal కక్ష యొక్క పరిమాణం, శక్తి. ఎన్ అంటే ఎవరు? ప్రధాన క్వాంటం సంఖ్య. చూడండి, ఇచ్చిన దాంట్లో ఆన్సర్ ఏమైతుంది? ఏ అవుతుంది. ఆడ ఇచ్చిన ప్రాముఖ్యతలను బట్టి దానికి మనం ఆన్సర్ పెడితే అయిపోతుంది చూడండి. సో ఇవి 1 నుంచి ఎంతవరకు 6 లెసన్ల వరకు కలిగినటువంటి ఆబ్జెక్టివ్ బిట్లు.